మహిలో వెలసిన మహాదేవతనయా, మా మనసే నీకు కర్పూరహారతి.
హలో అండి, welcome back to our channel. ఈ వీడియో శనివారం రోజు నేను వినాయకుడిని నిమజ్జనం చేసుకున్నానండి. ఇంట్లో మూడు రోజులు పెట్టి పూజలు చేసుకొని చక్కగా ఆనందంగా స్వామివారిని అయితే శనివారం రోజు ఇంటి దగ్గరే నిమజ్జనం చేశానండి. ఆ వీడియోని మీకు చూపిస్తూ, నిమజ్జనం చేయడం అంటే దేవుడిని ఇంట్లో నుంచి పంపించడమేనా? అసలు ఒరిజినల్గా అర్థమైతే ఉద్వాసన అంటే వీడ్కోలు చెప్పడమేనండి. కానీ మనము దేనికి వీడ్కోలు చెప్తున్నాం? దేవునికా లేదా విగ్రహానికా? అదే మనం తెలుసుకోవాల్సిన సూక్ష్మం. ఇక్కడ నేను ముందైతే మనము ఉద్వాసన చెప్పేటప్పుడు, పిలిచేటప్పుడు ఎంత చక్కగా పిలిచామో పంపించేటప్పుడు కూడా అంతే గౌరవంగా పంపించాలండి. నేను ఇక్కడ స్వామివారికి అయితే చక్కగా ఆ గరిక సమర్పించి అష్టోత్తరాలతో పూజ చేసుకున్నాను. ఇంకా దీపాలు అయితే వెలిగించుకున్నాను కూడా. ఆ అఖండ దీపం అయితే అలా వెలుగుతూనే ఉందండి. ఇంకా ఇక్కడైతే నేను చక్కగా స్వామివారికి గౌరవంగా, మనం పిలిచాము ఎవరినైనా అంటే వాళ్ళకి గౌరవంగా మనము ఉన్నన్నాళ్ళు చూసుకొని తర్వాత పంపించేటప్పుడు కూడా అంతే గౌరవంగా పంపించాలండి. అది దేవుని విషయంలోనైనా వర్తిస్తుంది, లేదా ఎవరికి మనలోన ఒక మనిషికైనా అది వర్తిస్తుందండి. మనం పిలిచాము అంటే గౌరవంగా చూడాలి అంతే. ఇక్కడ స్వామివారికి ఈరోజు నేను మిరియాల పాలండి, మిరియాలు బెల్లం వేసి వేడి పాలల్లో కలిపి ఈరోజు స్వామివారికి నేను నైవేద్యంగా సమర్పించాను. అయితే ఇక్కడ మన సందేహం, ఇంట్లో మనము నిమజ్జనం చేస్తున్నాము వినాయకునికి అని అంటే ఇంట్లో నుంచి వినాయకునికి పంపించినట్టేనా? మరి ప్రతిరోజు మనం చేసే పూజలు ఎలా కొనసాగుతాయి? మనం ఏ పూజ చేసుకున్నా, ఏ వ్రతం చేసుకున్నా ముందు మనం అసలు నిత్య పూజలో కూడా ముందు మనము విఘ్నేశ్వరుడినే తలుచుకుంటాము. మరి నిమజ్జనం చేసి ఆయనకి పంపించిస్తే ఆయన అక్కడ లేనట్టేనా? అసలు మనము గణపతి బప్పాని మట్టి విగ్రహ రూపంలో ఇంటికి తీసుకొస్తాం. ఆ విగ్రహం తాత్కాలికమే, కానీ ఆ విగ్రహంలో మనం ఆహ్వానించే శక్తి మాత్రము శాశ్వతం. మనం మనము ఈ వినాయక చవితి పూజలు అన్నీ చేసిన తర్వాత నిమజ్జనం చేయడం అంటే ఆ విగ్రహానికి మాత్రమే గౌరవప్రదంగా వీడ్కోలు చెప్పడం తప్ప గణపతి శక్తిని మన ఇంటి నుంచి పంపించడం కాదు. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాని ప్రథమాన్యాసన్ తేహ నాకం మహిమానస్పచంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
ఈ మంత్రం చదువుకొని విఘ్నేశ్వరుడిని కదిపితే కనుక ఆ విఘ్నేశ్వరునిలో ఉన్న శక్తి మన పూజా మందిరంలో ఉన్న విఘ్నేశ్వరునిలో ప్రవేశిస్తుంది. అది విగ్రహమైనా సరే, ఫోటో అయినా సరే, ఏదైనా మనం ఏ రూపంలో పూజిస్తే ఆ రూపంలోకి ఆ శక్తి వెళ్తుందన్నమాట. మనం నిమజ్జనం చేసేది ఓన్లీ ఆ మట్టి విగ్రహానికి మాత్రమే, శక్తికి కాదు. ఈ విషయాలేవి నేను నా సొంతంగా చెప్పేవి ఏవీ లేవండి. ఇవి నేను కొంతమంది పెద్దవాళ్ళు చెప్పగా విని అవన్నీ నేను రాసుకొని నేను దాన్ని ఫాలో అవుతాను. అవే మీకు చెప్పాలనుకున్నప్పుడు చెప్తాను కూడాను వీడియోల్లో. అంతేగాని అందులో సొంతంగా ఏది కల్పించుకొని చెప్పడం అయితే ఏమీ ఉండదండి. అన్నీ నేనైతే ఎవరైనా బాగా పెద్దవాళ్ళు, ఎక్కువ గ్రంథాలు చదివేవాళ్ళు వాళ్ళని ఫాలో అవుతాను. వాళ్ళు చెప్పేవి నేను నేను అనుసరిస్తానన్నమాట. నేను కూడా కొన్ని చదువుతాను. మనం ఎంత చదివినా చాలా తక్కువ అండి. పెద్దవాళ్ళైతే చాలా గ్రంథాలు అలాగా చదివి జీర్ణం చేసుకుంటారు కాబట్టి వాళ్ళు చెప్పేవి నేను ఎక్కువ ఫాలో అవుతాను అన్నమాట. పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత, ఇంకా నా పని అంతా అయిన తర్వాత అప్పుడిక స్వామివారికి మళ్ళీ ఒకసారి స్నానం చేసి అప్పుడు స్వామివారికి అయితే నిమజ్జనం చేపట్టానండి. పూజ చేసిన వెంటనే అయితే నిమజ్జనం చేయలేదు, ఎందుకంటే నాకు వెంటనే కుదరదు. వంట క్యారేజీలు అన్నీ కట్టేసిన తర్వాత నేను ఇంకా సాయంత్రం అయితే మూడు గంటలప్పుడు అలా టై ఆ టైంలో పూజ చేసిన వెంటనే కదిపి కదిపేశాను. తర్వాత మూడు గంటలప్పుడు ఇలాగా స్నానం చేసి నిమజ్జనం అయితే నిమజ్జన కార్యక్రమం అయితే చేపట్టానండి. నిమజ్జనానికి నేను ఎక్కడికో తీసుకెళ్ళండి, ప్రతి సంవత్సరం కూడా నేను ఇంటి దగ్గరే చేస్తాను. ఇప్పుడు అదే మీకు చూపిస్తున్నాను చూడండి. అయితే మనం నిమజ్జనం చేసేటప్పుడు కూడా స్వామివారికి చక్కగా మళ్ళీ ఒకసారి పూజ చేసి తర్వాత మంగళహారతి సమర్పించి స్వామివారికి అయితే నిమజ్జనం చేయాలండి. అందుకే నేను ఏ సముద్రంలోనో ఎక్కడో వేసేయవచ్చు, మనకి సముద్రం అందుబాటులో ఉంది కాబట్టి. కానీ నాకెందుకో ఇలాగా ప్రకృతి నుంచి తెచ్చిన గణపయ్యని ప్రకృతిలో కలపడమే ఎలా అయినా కూడా. కానీ మన చేతులతో స్వామివారిని చక్కగా కరిగిపోయిన తర్వాత ఏ మొక్కలకో లేదా ఎక్కడో పోస్తానన్నమాట, ఎవరు తొక్కని చోట. ఇలా నాకు ప్రతి సంవత్సరం అలవాటు, నాకు ఇష్టమైన పని కూడా నా చేతులతో నేనే నిమజ్జనం చేయటం.
ఇంకా ఇలా నీళ్ళని ఒక బకెట్లో కానీ టబ్బులో కానీ పట్టుకొని గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని నదులని ఆవాహనం చేస్తాం ఆ నీటిలోకి. ఇప్పుడు స్వామివారిని అందులో పెడతామన్నమాట. పెట్టి ఇంకా స్వామివారు మట్టే కదండి, కాసేపటికి అలాగే జీర్ణమైపోతారనమాట, అందులో కలిసిపోతారు, నిమజ్జనం అయిపోతారు. మనం ఎంతో భక్తితో మట్టితో ఓ రూపాన్ని తయారు చేసుకొని పూజించి సేవించి తరిస్తాము. తిరిగి ఆ రూపాన్ని పంచభూతాల్లో కలపడానికి అతి సులభమైన మార్గము నీళ్ళల్లో కలపడమే. నీటిలో కలిపిన విగ్రహం పూర్తిగా కరిగిపోయి తిరిగి మట్టిలో కలిసిపోతుంది. ప్రతి సంవత్సరం మనం ఇదే విధంగా మట్టితో విగ్రహాన్ని తయారు చేసుకుంటాము, పూజించుకుంటాము, తర్వాత మళ్ళీ నిమజ్జనం చేస్తాము. కానీ మనసులో ఉన్న భక్తి మాత్రము మన జీవితాంతము మనతోనే అలాగే నిలిచిపోతుంది. అయితే మనం ఇక్కడ సులభంగా గ్రహించవలసింది ఏంటంటే, ఈ భౌతికమైన దేహం మాత్రం ఎప్పటికైనా తిరిగి పంచభూతాల్లో కలిసి తీరాల్సిందే. వినాయక చవితి ఉత్సవము ముగిసిపోయింది, విగ్రహాలు కూడా నిమజ్జనం చేసేస్తాము. కానీ భక్తి మాత్రం ఎప్పటికీ ముగిసిపోదు, ఎప్పటికీ నిమజ్జనం కాదు. ఎందుకంటే భక్తి అనేది కేవలం అది ఒక ఆచారం కాదండి, అది మనం నడిచే జీవన మార్గం. భక్తి అనేది మనకి జీవితాంతం తోడుండే శక్తి. నిమజ్జనం అనేది ఒక గుడ్ బై లాంటిది కాదు, సీ you again లాంటిది. నిమజ్జనం అంటే గణపతిని మన ఇంటి నుంచి పంపించడం కాదండి, ఆయనను మన హృదయంలో నిలుపుకోవడం. ప్రతిరోజు మనం చేసే పూజ ఆయన్ని మరవకుండా ఉండడానికి ఒక మార్గం. మన జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆయన ఆశీర్వాదం ఉంటే ఈజీగా దాటిపోగలం. ఇక నా విషయానికి వస్తే నాకు వినాయకుడంటే ఒక ఎమోషన్ అండి. ఆయన మాతో పాటే మా ఇంట్లో ఉండే ఒక శక్తి. ఆయన్ను నేను ప్రతి నెల వచ్చే సంకష్టహర చవితి రోజు నా శక్తి మేరకు నేను అభిషేకాలు పూజలు చేసుకుంటాను. నాకు ఆయన అంటే చాలా ఇష్టం. గణపతి బప్ప మోరియా.
పరాత్పరం నిరంతరం.